హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం బాల త్రిపుర సుందరి అమ్మవారి అవతారం, విశిష్టత, పూజా విధానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అమ్మవారిని బాల, బాలర్క, బాలశోభిత, బాలాంబిక అని కూడా పిలుస్తాము. ఈ అమ్మవారు లలితా త్రిపుర సుందరి యొక్క బాలరూపం. పురాణాల ప్రకారం మహారాక్షసుడు బందాసురుడు దేవతలను జయించి లోకాలను ఇబ్బంది పెట్టాడు. అతనిని సంహరించడానికి లలితా త్రిపుర సుందరి అవతరించగా ఆమెతో పాటు అనేక శక్తులు రూపుదిద్దుకున్నాయి. వాటిలో చిన్న వయసు బాలికా స్వరూపం బాల త్రిపుర సుందరిగా చెప్పుకోవచ్చు. చిన్నారి అమ్మాయి రూపం, 9 సంవత్సరాల వయసు, గులాబీ వర్ణం, మృదువైన నవ్వు, చేతిలో పాశం, అంకుశం, పుష్పబాణం, ధనస్సు, సింహవాహనంపై కూర్చుని తేజస్సుతో వెలిగిపోతుంది. లలితా త్రిపుర సుందరి యుద్ధంలోకి వెళ్తున్నప్పుడు ముందుగా బాల అమ్మవారు దారి తీశారు. ఆమె యుద్ధంలో అద్భుత శక్తి ప్రదర్శించి అసురులను సంహరించడం జరిగింది. ఆమెను చూసి దేవతలు ఆశ్చర్యపోయి చిన్న వయసులోనే ఇంత శక్తి ఎలా అని కీర్తించారు. బాల త్రిపుర సుందరి విశిష్టత గురించి తెలుసుకుందాం. బాలరూపం అంటే అమాయకత్వం, పవిత్రత, సరళతకు చిహ్నం. జ్ఞానప్రదాత, విద్య, మేధస్సు కోసం పూజిస్తాము. అనుకూలకారిణి, సులభంగా ప్రసన్నమయ్యే దేవి. చెడు శక్తుల నుండి రక్షణ ఇస్తుంది. భక్తులకు శాంతి, సౌఖ్యం, ఐశ్వర్యం ఇస్తుంది. ఇప్పుడు మనం పూజా విధానం గురించి తెలుసుకుందాం. ఉదయం బ్రహ్మముహూర్తం లేదా సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో పూజ చేయాలి. ఎరుపు, గులాబీ పూలు సిద్ధం చేసుకోవాలి. అమ్మవారి చిత్రాన్ని లేదా విగ్రహాన్ని పూజ స్థలంలో ఉంచాలి. నైవేద్యంగా పాలు, పాయసం, లడ్డు, పండ్లు పెట్టవచ్చును. స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. దీపం వెలిగించి ముందుగా గణపతి పూజ చేయాలి. ఓం ఐం హ్రీం శ్రీం బాల త్రిపుర సుందరి దేవ్యై నమః అనే మంత్రాన్ని జపించాలి. అమ్మవారికి అష్టోత్తర శతనామావళి చదవాలి. బాల సహస్రనామం లేదా లలితా సహస్రనామం పారాయణం చేస్తే చాలా మంచిది. బీజమంత్రం చదువుకోవాలి. జ్ఞానానికి మూల బీజం అన్నమాట. దీన్ని మనం 108 సార్లు జపిస్తే విద్యార్థులకు విద్యాబుద్ధి లభిస్తుంది. విద్యార్థులు ఐం క్లీం సౌం జపం చేస్తే వాళ్ళ మేధాశక్తి ఎక్కువగా ఉంటుంది. పూజ రోజు అబద్ధం, హింస, కోపం మానుకోవాలి. చిన్నారుల పట్ల ప్రేమతో ఉండాలి. ఎందుకంటే అమ్మవారు బాలిక రూపంలో ఉంటుంది కనుక. కాబట్టి కనీసం 9 చిన్నారులకు అన్నదానం చేస్తే అమ్మవారి కృప లభిస్తుంది. ఈ పూజ వల్ల విద్య, మేధస్సు, ఐశ్వర్యం పెరుగుతాయి. శత్రుభయం తొలగుతుంది. కుటుంబంలో సౌఖ్యం పెరుగుతుంది. ఈ విధంగా బాల త్రిపుర సుందరి అమ్మవారి అవతారం, విశిష్టత, పూజా విధానం మనం చెప్పినట్టు ఈ పూజను భక్తితో చేస్తే అమ్మవారి ఆశీస్సులు తప్పకుండా పొందవచ్చు.
మీరు కూడా ఈ పూజా విధానాన్ని పాటించి పిల్లలకు చదువు, మేధస్సు కోసం అమ్మవారిని ప్రార్థించండి. ఓకే అండి, thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.